వచ్చి వచ్చి వచ్చాను సార్, మాట్లాడుతున్నాడు, దిగినాడు. Okay, right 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 అండి, రైట్.
లేదు లేదు, లేట్ అవుతుంది. అరగంటనే పర్లేదు. నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఒకసారి ప్రసాద్ గారు వచ్చారు.
Welcome to Kadiri. మా మొదటి మీ డిపార్ట్మెంట్ ఫస్ట్ పాయింట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓ అది ఇది ఇప్పుడు
వదిలినప్పుడు మేము ఏదో కొద్దిగా కనీసం ఐవాష్ కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక blasting one and half meter ఉంది సార్ డెప్త్ అది. నీళ్ళు త్రీ హండ్రెడ్ మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నీళ్ళు ఒక మూడు వందల తలుపుల దగ్గర ఒక ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. తర్వాత స్ట్రక్చర్లో ఒక ఆరు స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
మెయిన్ కెనాల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి.
మెయిన్ ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్.
వంద అరవై కోట్లు
దీని నీళ్ళు ఆరు కోట్లు పెండింగ్, ఏడు కోట్లు పెండింగ్ ఉంది సార్.
తొమ్మిది కోట్ల చిల్లరండి.
Bill pending work work
work ముప్పై తొమ్మిది కోట్లు పెండింగ్ ఉంది సార్.
కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా దగ్గర దగ్గర ఒక ముప్పై శాతం ఉంది sir. Four hundred forty forty kilometres sir total length ఇది. ఫోర్ ఫార్టీ వరకు ఉంది సార్. ఫోర్ ఫార్టీ కిలోమీటర్లు ఫార్టీ కిలోమీటర్లు అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. అందులో
మీరు మీరు ఏంటంటే ఇప్పుడు ఈ బాటిల్ నెక్స్ ఏమున్నాయి నువ్వు ఐడెంటిఫై చేసి ఇప్పుడు మనం ఏం చేయాలి ఎట్లా అనేది చూడొచ్చు.
సార్ సార్ ఓకే సార్, ఓకే
అంటే ఏదేమైనా ఇప్పుడు బాటిల్ నెక్ క్లియర్ చేసిన ముందు ఈ వాటర్ రావాలి.
అవును సార్.
వాటర్ రాకపోయినా అది క్లియర్ చేసినా ఇప్పుడు ఇలాగే డ్రై అయిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు వాటర్ లేక కదా అక్కడ ఆగి కాదు, వాటర్ వచ్చి మానిపోయి సరిపోతుంది.
వాటర్ వాటర్
రేపు మనం ముప్పై ఎనిమిది యాభై చేసినప్పుడు కొంత వస్తుంది వాటర్, దాన్ని డబల్ చేసినప్పుడు వస్తుంది.
వచ్చే వాటర్కి ఇక్కడ వచ్చే వాటర్కి ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఒక నిమిషం ఉండండి, మమ్మల్ని మాట్లాడటం.
Punganur branch canal head regulator close చేస్తే ఇక్కడ వస్తాయి సార్. ఓకే.
ఇక్కడ దాకా ప్రాక్టికల్గా లాస్ట్ సీజన్లో నేను చేసి ఇప్పుడు అందరూ ఇవాళ నీళ్ళు వచ్చినప్పుడు చెర్లపల్లి రిజర్వాయర్ కట్టినప్పుడు అనాథరైజ్డ్లీ మేము చెరువులకు నీళ్ళు ఇచ్చాము మన గవర్నమెంట్. మేము ఎప్పుడైతే మీ చెరువులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే ఫర్దర్ డౌన్ స్ట్రీమ్లో మీ కుప్పం నీళ్ళు పోవు, తగ్గిపోతాయి జగిత్యాల.
అది అటు కూడా వెళ్ళి వెళ్ళలేదు కదా ఎప్పుడు వాళ్ళకి వాటరు.
అలా మీ మదనపల్లికి కూడా పోవు మేము మొదలు పెడితే. దానికని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసి మీరు డైవర్ట్ చేసి పోతుంటారు కుర్రాడు మీ వాటర్. సేమ్ టైం ఏమంటే మేము వాటర్ వదిలినప్పుడు ఇక్కడ టైల్ పాయింట్ వరకు పోకుండా ఉన్నటువంటి పరిస్థితులు అధిగమించగలిగితే మా వరకు కొద్దిగా ఇవ్వగలిగితే టెంపరీగా అయినా ఒక కనీసం వారం పది రోజులైనా the purpose will be served.
ఈ మంచినీళ్ళు ట్యాంకులు డ్రింకింగ్ వాటర్
దానికి ఇబ్బంది ఉండదు. ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ కల్పించిన వాళ్ళం అవుతాం. టనల్స్కి కొద్దిగా లైనింగ్ చేయాలా, గ్రౌటింగ్ చేయాలా, అదొకటి ఉంది. నెక్స్ట్ బాటిల్ ఎవరైనా ఉన్నాయి?
అది ఫిఫ్టీన్ సి ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు చేసే వస్తున్నారు సార్. ఇప్పుడు sixty C right side P B C off ఇది మెయిన్ కెనాల్ కంటిన్యూషన్ సార్.
సిక్స్టీ సిలో ఇప్పుడు చల్లపల్లి రిజర్వాయర్
అదే సార్, అక్కడ పోతుంది సార్.
అదే ఇదివరకు మనం వెళ్ళింది.
అవును సార్, అవును సార్. ఇంకా పోలేదు సార్.
అదే ఇప్పుడు ఇప్పుడు పోయి
ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ అప్స్ట్రీమ్ సైడ్లో ఓటీ సార్ పీవీసీది. ఇది main canal sir, M L A sir అడిగేది.
ఇప్పుడు ఫేజ్ టూలో ఇందాక ఒక ఎనిమిది వందల క్యూసెక్లు పడుతున్నారు కదా వాళ్ళు.
అవు- అవును సార్, అవును సార్.
మరి అది ఎక్కడ అది ఎక్కడ వరకు వస్తుంది అది?
ఇది ఇక్కడికే స్టాప్ అయిపోయి మెయిన్ పీవీసీకి పోతాయి సార్.
మళ్ళీ ఇది
ఆ, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పోతుంది సార్.
ఇది అంతా ఖాళీ. ఇక్కడ నుంచి నాలుగు ఎకరాలు
ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్
ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు.
ఏది అది ఫేజ్ టూలో
పెట్టి ఆరు వందల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు. పెట్టి ఒక చుక్క నీళ్ళు ఇవ్వడం.
అది లేదంటే మీకు అదే మే
మూడు మండలాల్లో మూడు మండలాల్లో తాగునీళ్ళు లేవు.
D and this one fourteen fifteen sixteen seventeen packages ఉన్నాయి sir.
ఇప్పుడు అదే ఇందాక రివ్యూలో అదే
D and point fifty
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ డెవలప్ చేశారు డిస్ట్రిబ్యూట్ సిస్టమ్ కానీ ఇట్లా, కానీ బట్ అసలు మెయిన్ కెనాల్ నుంచే వాటర్ వచ్చి లేదు. ఇప్పుడు ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉంది.
ప్రాజెక్ట్
ఇంకా అది ఎంత దూరం వస్తుంది? ఇప్పుడు దగ్గర ఇది నాలుగు వందల కిలోమీటర్లు ఇక్కడికి.
అవును సార్, నాలుగు వందల అవును సార్.
ఆ పద్దెనిమిది వందలు ఇక్కడికి వచ్చేటికి ఐస్ ముక్క కరిగిపోయినట్టు కరిగిపోయి ఇంక ఇక్కడ ఏం మిగలట్లేదు.
మేము కూడా కరిగించగలం, ఇంకా కింది పోవు. మేము కరిగిస్తే కింది పోవు. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో
అంటే వాళ్ళు వాళ్ళు కూడా తప్పులేదు, పద్దెనిమిది వందలు బాగా తక్కువే కదా. అందుకే ఇప్పుడు మనం ఏంటంటే దానికి కనీసం ఇప్పుడు ముప్పై ఎనిమిది యాభై ఆల్రెడీ మన పంపులు రెడీగా ఉన్నాయి కదా. కనీసం ముందు ఇమీడియట్లీ ఒక సీజన్లో కనీసం ముప్పై ఎనిమిది యాభై అయినా మనం వర్క్ చేస్తే రేపు నెక్స్ట్ సీజన్కి డబుల్ అవుద్ది కాబట్టి కొంత మనం ఇక్కడ మళ్ళీ నీళ్ళు చూడగలుగుతాం.
మొన్న సీఎం గారితో కలిసినప్పుడు మీరున్నారు. ఆ రోజు అడిగింది దీనిదే ఒక పది కోట్ల బిల్లు రిలీజ్ చేయమని చెప్పి దీని విషయమే.
ఓకే ఓకే.
రెండోది ఏమంటే ఆ పది కోట్లు రిలీజ్ అయితే ఓ బాటిల్ నెక్ ఇప్పుడు బ్లాస్టింగ్ ఇట్లా చేయిస్తున్నారు. దాంతో నీళ్ళు వదిలినప్పుడు మేము ఏదో కొద్దిగా కనీసం ఐవాష్ కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక blasting one and half meter ఉంది సార్ డెప్త్ అది. నీళ్ళు త్రీ హండ్రెడ్ మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నీళ్ళు ఒక మూడు వందల ఆ, తలుపుల దగ్గర ఒక ప్లే- ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. దాని స్ట్రక్చర్లో ఒక ఆరు స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మెయిన్ కెనాల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి పనులు ఉన్నాయి
మెయిన్ కెనాల్ ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్.
వంద అరవై కోట్లకు సంబంధం, తొమ్మిది కోట్ల చిల్లరండి.
నేను నీళ్ళు ఆరు కోట్లు పెండి ఏడు కోట్లు పెండింగ్ ఉంది సార్.
Bill pending work work
work ముప్పై తొమ్మిది కోట్లు పెండింగ్ ఉంది సార్.
ముప్పై కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా ఆ, దగ్గర దగ్గర ఒక ముప్పై శాతం ఉంది సార్. ముప్పై శాతం ఉంది ఉంది sir sir one nought two crores total sir.
ముప్పై శాతం లేదు. రెండు టనెల్స్కి
One nought two crores sixty two crores work అయింది సార్. ఇంకా బ్యాలెన్స్ థర్టీ ఫోర్ క్రోర్స్
అంటే కాదు, మీరు పూర్తిగా
చూపిస్తాను.
ఒకసారి స్టడీ చేసుకుని
టనల్స్కి కొద్దిగా లైనింగ్ చేయాలా, రూటింగ్ చేయాలా, అదొకటి ఉంది. నెక్స్ట్ బాటిల్ నెక్ ఎవరైనా ఉన్నాయి.
అది ఫిఫ్టీన్ సి ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు చేసే వస్తున్నారు సార్. ఇప్పుడు సిక్స్టీ సిలో సార్, ఫిఫ్టీన్ సి ఒకటి, ఫిఫ్టీన్ బి ఒకటి, రెండు ప్యాకేజ్ ఉన్నాయి సార్.
సిక్స్టీ సిలో.
సిక్స్టీ సి ప్రకారంగా వేరే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అది చేసేస్తే క్లియర్ అయిపోతుంది సార్.